అందరికీ ప్రతి ఒక్కరికి శుభోదయం. ఎవడి పేరు చెప్తే తెలుగు తల్లి గర్వపడద్దో, ఎవడి పేరు చెప్తే అందరి హృదయాల్లో దేవుడి కొలువై ఉన్నాడు, ఎవడి పేరు చెప్తే రోమాలు నిక్కబొరుస్తాయో, ఎవరి పేరు చెప్తే ఆడపడుచున్న నోట నుండి అభిమానుల అభిమానులు మా కుటుంబ శ్రేయోభిలాషుల నోట నుండి అన్నా అనే పదం పలుకుద్దో మన తెలుగు తేజం, తెలుగు పౌరుషం, తెలుగు రోషం, మన విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ పుట్టినరోజు జన్మదిన సందర్భం సందర్భంన ఇక్కడ రావడం, వారి ఆశీస్సులు తీసుకున్నాం. మరి ఇక్కడ వచ్చి ఇచ్చేసిన మీ అందరికి ప్రతి ఒక్కరికి హృదయ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎన్టీఆర్ వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, తనివి తీరదు. ఆయన మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ్మ తల్లి వరాల బిడ్డ, ఈ శకానికి శకపురుషుడు మన అన్న ఎన్టీఆర్. ఈరోజు మనం చూస్తున్నాం, ఎవరిని కాలం చేసిన తర్వాత ఓ పది పదిహేను ఇరవై సంవత్సరాలు అంత కాకపోతే పది పాతి సంవత్సరాలు గుర్తుపెట్టుకున్నాం. కానీ ఎన్టీఆర్ అనేది తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంతకాలం అని రామనామ చిరస్మరణీయం. మనం మనం చూసాం రెండు వేల ఇరవై మూడులో శత జయంతి ఉత్సవాలు మన తెలుగు రాష్ట్రంలోనే కాదు, తెలుగు గడ్డ మీదే కాదు, భారతదేశం మీదే కాదు, ప్రపంచవ్యాప్తంగా పండుగలు చేసుకున్నారు, శత జయంతి ఉత్సవాలు చేసుకున్నారు. పైగా గర్వకారణం ఏంటంటే ఈ రోజున రెండు వేల ఇరవై మూడులో విదేశాల్లో తెలుగు ప్రైడ్ డే అని డిక్లేర్ చేయడం జరిగింది. అది మన తెలుగు మనందరికీ చాలా గర్వకారణం. ఇదంతా వారి మూలంగా మనకి గుర్తింపు వచ్చింది, తెలుగు గుర్తింపు వచ్చింది, తెలుగు రాష్ట్రం గుర్తింపు రావడం. అలాగే ఓ నటుడుగా ఆయన ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు చేశాడు. ఆయన ఒకటా రెండు సాంఘికం, జానపదం, పౌరాణికం ఎన్నో విభిన్న పాత్ర పోషించాడు ఆయన. పైగా ప్రపంచం ఎవరు చేయలేనని నలభై ఐదు పైగా నిజ జీవిత పాత్ర పోషించిన ఏకైక నటుడు ఎన్టీఆర్. వారు సినిమా రంగంలో ఉండగానే ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఇటు దివిసీమ కానివ్వండి, రాయలసీమ ప్రాంతానికి కరువు వచ్చినప్పుడు కానివ్వండి, అలాగే ఇండో చైనా యుద్ధం జరిగినప్పుడు ఆయన భారతదేశ సైనికులు సైనిక దుస్తులు వేసుకుని పేట్రియాటిజం పేరు పేరిట పలు రాష్ట్ర పలు ప్రాంతాల్లో నాటకాలు వేసి ఆ నాటకాల నుంచి వచ్చిన విరాళాలను అప్పుడు భారతదేశ ప్రభుత్వం ఇవ్వటం చేయడం జరిగింది నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద. ఇలా ఓ నటుడుగా ఉండగా నేను ఎన్నో సేవలు అందించాడు ప్రజలకు. ఓ పక్క ఆయన ఓ నటుడుగా అగ్రస్థానం ఉంటూ ముందుకెళ్తున్న వేళ ఇంకో పక్క మన తెలుగు జాతి తెలుగు ఆత్మగౌరవానికి భంగం కలుగుతుందని అని జరుగుతుంది అని గుర్తింపు లేకపోవడంతో హేళనగా చూడటంతో నేను ఒక తెలుగుడిని నేను ఒక తెలుగుడిని తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీ రాజకీయ పార్టీ పెట్టి చేతి చేయకూడదు తెలుగుడా ఘన ఘతమైన దానికి కలవడం అని ఆయన పలు అన్ని అన్ని తొమ్మిది నెలల తిరిగిలోపు మన తెలుగు రాష్ట్ర ప్రజలు వారిని తెలుగుదేశం పార్టీని గెలిపించి వారిని అత్యంత మెజార్టీ గెలిపించి వారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం చేయడం జరిగింది. మా నాన్న ఎన్టీఆర్ గారిని వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ముఖ్యంగా ఒక పేద ప్రజలకు కూడుగుడ్డైన కూడుగుడ్డ నీడ కల్పిస్తూ పేద ప్రజ పాలిటి పెనిదిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరు దన్నుగా, తెలుగింటి ఆడపడుచు అన్నగా నిలబడి ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఎన్నెన్నో సంక్షేమ పథకాలు అందించాడు మా నాన్న ఎన్టీఆర్. సంక్షేమ పథకాలకు మూలకారకుడు, కథానాయకుడు మా నాన్న ఎన్టీఆర్. ఇవాళ కూడా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశమంతటా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి. కాబట్టి వారు సంక్షేమ పథక మూలకారకుడు మా నాన్న ఎన్టీఆర్. అలాగే అన్నదానం కన్నా మించిన దానం లేదని నమ్మి పాటించాడు ఆయన. తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు కొండపైకి. భక్తులు వారు చాలా టైం పడుతుందని, సమయం పడుతుంది, దర్శనం సమయం పడుతుంది, వారు రెండు ముద్దలు పెడితే బాగుంటుంది, నాలుగు ముద్దలు పెడితే బాగుంటుందని అనుకుని అన్నదాన కార్యక్రమం ఉచితంగా ప్రవేశపెట్టింది, ప్రారంభించి మొదలుపెట్టి మా నాన్న ఎన్టీఆర్. తెలుగు జాతి మనది, నిండుకు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మనందరం ఒకటే నాన్న. కుల మత ప్రాంతాలు అతీతంగా మన తెలుగు గడ్డను అభివృద్ధి చేసిన మా నాన్న ఎన్టీఆర్. వారి గురించి చెప్పుకుంటూ పోతే కాలం సరిపోదు, సమయం సరిపోదు, నా జన్మ సరిపోదు. వారి బిడ్డగా మేము జన్మించడం మా పూర్వజన్మ సుకృతం భావిస్తూ మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని, దేవుడు దేవుడు నందమూరి తారక రామారావు ఆశీస్సుతో పాటు మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుతూ జై హింద్, జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆవాజ్ ఆవాజ్.
మరణం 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 లేని జననం, మరణం లేని జననం ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. అలాగే వారికి భారతరత్న అంతే ఇవ్వాలి. అది ఏం చెప్పాలో తెలీదు. Is most eligible. మాకు ఇది ఏంది ఇదని లేదు, ఆయన భారతరత్న ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం తెలుగు ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.